హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఏకాదశి, తొలి ఏకాదశి ముందు రోజు అన్నమాట ఇది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఫ్లవర్స్ అయితే మాల కడుతున్నాను అనమాట. తులసి మాల అయితే అయిపోయింది. ఇవన్నీ మాని స్కూల్ సైడ్ తీసుకొచ్చి ఒక టూ త్రీ డేస్ నుంచి తీసుకొచ్చాము. ఇగో ఇవన్నీ అయినాయి అనమాట. ఇవన్నీ వాటర్లో వేస్తే మొగ్గలు పువ్వులాగా అయితే అనమాట నెక్స్ట్ డేకి. ఓకేనా, కట్టేస్తే అయిపోతుంది నెక్స్ట్ డే కోసం.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి టైం వచ్చేసి ఎంత అవుతుంది, టెన్ ఫోర్టీన్ అవుతుందన్నమాట. ఈ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా రేపు ఏకాదశి కదా, సో అండ్ అంత నైటే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి కొంచెం పని అనేది తగ్గుతుంది. ఇదిగోండి బౌల్ అయితే తోమడం అయిపోయింది. ఇల్లు కూడా అన్నీ తుడిచేసాను, అన్ని రూమ్స్ తుడిచేసాను. ఫస్ట్ అనుకున్నాను కదా హాల్ కిచెన్ తుడుద్దాం అనేసి అనుకున్నాను, కానీ మొత్తం అన్ని రూమ్స్ అయితే క్లీన్ మొత్తం నీట్గా అయిపోయినాయి అనమాట. అన్ని రూమ్స్ తుడిచేసాను. ఇంకా ఇంకా పడుకోవడమే, ఇప్పుడు ఏం లేదు. మళ్ళీ మార్నింగ్ లేద్దాం అనేసి అనుకుంటున్నాను ఫైవ్ థర్టీకి. సో చూస్తూ ఉండండి వీడియో, రేపటిది కూడా కంటిన్యూ అవుతుంది. పూజ మొత్తం ఎలా చేసుకున్నాను ఏంటి వరకు పూజ వరకు అయితే రేపైతే వ్లాగ్ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా. సో ఇవాళ ఏకాదశి కాబట్టి దేవుని కోసం నైవేద్యాలు అయితే స్టార్ట్ చేశాను అనమాట. విష్ణుమూర్తికి సంబంధించింది కదా, సో స్వామివారికి బెల్లం పానకం అలాగే సేమే చేస్తున్నాను. ఇవాళ ఉందామనేసి అనుకుంటున్నాను, ఫాస్టింగ్ ఉందామని అనుకుంటున్నాను. చూడాలి మరి, అన్నం తినకుండా మొత్తం ఓ రెండు పూటలు టిఫిన్ తినేసి ఫ్రూట్స్ అలా తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను, చూడాలి. ఇక్కడ వచ్చి సేమియా వేస్తున్నాను, పాలు వేడయ్యాయి అనమాట. అలాగే ఒక సైడు సేమియా కూడా గోలించుకొని అది డైరెక్ట్ ఇందులో వేసేసరికి మొత్తం కింద పడిపోయింది, పొంగిందనమాట. బాగా పొంగేసరికి ఇట్లా అయింది. మొత్తం క్లీన్ చేసుకున్నాను కదా, నైట్ చూపించాను కదా. ఇంకా పానకం అయితే అయ్యో వడపప్పు కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలి అంతే, మూడే చేసేది ఏం లేదు. ఇంకా తర్వాత ఇంకా దేవునికి అయితే అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ పూలదండ, మళ్ళీ ఇవాళ తులసి దళాలు కొన్ని తీసుకొచ్చి దండ కొంచెమే అయ్యింది నిన్న, సో మళ్ళీ కట్టాను అనమాట. చూపిస్తాను ఇవన్నీ నిన్న తీసుకొచ్చి మొగ్గలు ఉంటే ఇలా వాటర్లో వేస్తే అయ్యాయి అనమాట పువ్వులు. చూపిస్తాను, చూస్తూ ఉండండి వీడియో, ఓకేనా. పూజ మొత్తం అయిపోయే వరకు అక్కడక్కడ చూపిస్తూ ఉంటాను అనమాట. మొత్తం చూపించలేను, టైం పడుతుంది నాకు ఈజీగా ఒక వన్ అవర్ పడుతుంది. రెగ్యులర్గా పూజ చేసుకునేది చేసుకున్నాను, ఆ తర్వాత మనం సపరేట్ పీఠం పెట్టేసుకొని దేవుడి దాంట్లోనే పెడదాం అనేసి అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుంది ఏంది అనేసి తెలియదు ఆ టైం వరకు. మరి అది పీఠం అనేసి అట్లా పీట వేసేసి దానిపైన పటం పెడితే అది ప్లేసు అంటే ఎట్లా ఉంది అంటే, ఇప్పుడు ఇక్కడ పీట వేస్తాను అనుకోండి, ఇక్కడ వరకు వస్తుంది పీ. ఇప్పుడు ఫోటో అనేది ఇంత పెద్దగా ఉంటుంది కదా, వెనకకు ఏదైనా సపోర్ట్ ఉంటేనేమో ఆగుతుంది, లేదు అనేసి అని అంటే ఆగదు. అదే ఆలోచిస్తున్నా ఏం చేయాలి ఏంటి అనేసి. వెనకకు ఏదైనా రెగ్యులర్ చేసే పూజ చేసుకున్నాక తర్వాత సప్ ఏదైనా ఎట్లా చేద్దాం అనేసి చూస్తున్నాను, ఏమైతుందో తెలియదు, చూద్దాము. ప్రస్తుతానికైతే ఇది ప్రసాదాలు అయితే అవుతున్నాయి అన్నమాట, చూస్తూ ఉండండి, ఓకేనా.
ఇదిగోండి, రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే అక్కడ చేసేసాను. యాక్చువల్గా నేను అందులోనే పెడదామనేసి అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. అసలు పెడదామనేసి అంటే పెట్టనీకి అవ్వట్లేదు అది అక్కడ. అందుకే ఇంకా ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. వేరే రూమ్లో పెడదామనేసి ఇంకా పెడుతున్నాను. సపరేట్ పెట్టేసి చేస్తున్నాను. ట్రై చేశాను అక్కడే పెట్టేసి చేద్దామనేసి, ఈ పటం వచ్చేసి ఎక్కడ సెట్ అవ్వట్లేదు, అందుకే ఇంకా సపరేట్ పెట్టేసుకొని చేసుకుందామని అయితే అన్ని రూమ్లోకి అయితే తీసుకొచ్చాను అనమాట. మొన్న వారాహి అమ్మవారిది చేశాను కదా, సేమ్ అదే ప్లేస్లో ఇంకా వెంకటేశ్వర స్వామిది లక్ష్మీదేవి సమేత చేసుకుంటున్నాను అనమాట. రెగ్యులర్గా చేసుకునేది అయితే అయిపోయింది, చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి, చేసేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడ వేసేసుకుంటే అయిపోతుంది. ఈజీగా ఒక వన్ అవర్ పడుతుందిలేండి, కానీ ఇంకా తప్పదు. అంటే ఫస్ట్ మాణిపాప లేచిందనమాట. నేను రెగ్యులర్గా చేసుకునే పూజ చేసుకునే టైంకే మాణిపాప అయితే లేచింది. ఇంకా ఆమె నైటు చలికి వెళ్ళి టాయిలెట్ పోసుకున్నట్టు మొత్తం గలీజ్ అయిపోయింది, డ్రెస్ స్మెల్ వస్తుంది. ఇంకా ఆమెకు బ్రష్ చేయించి స్నానం చేయించి కార్న్ఫ్లేక్స్ అయితే పాలల్లో వేసిన చేసి ఇచ్చిన. ఇక ఆమెకు టీవీ పెట్టేసి ఇచ్చేసిన అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా స్టార్ట్ చేసేసుకుందాము. టైం అయితే నైన్ వస్తు నైన్ అవుతుంది. ఆమె లేచేసరికి అయిపోతే బాగుండు అనేసి అనుకున్నాను, కానీ అవ్వలేదండి, లేట్ అయిపోయింది. ఏం చేస్తాం, ఆమె లేస్తుంది అనేసి అనుకోలేదు నేను కూడా. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందాం అనేసి అనుకుంటే కుదరలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలన్నమాట. నేను బియ్యం పిండి వేసుకొని దాంట్లో బెల్లం వేసేసుకొని, బనానా ఉంటే బనానా కూడా వేసుకోవచ్చు. సో అలా వేసేసుకొని అయితే ఇప్పుడు చేస్తున్నాను. నేను బెల్లమును బియ్యం పిండి ఒక రెండే వేసుకున్నాను. విపిస్కి దీపాలు చేసేసి పెడదాం. ఏడు దీపాలు, ఏడు కొండల వాడు కాబట్టి ఏడు దీపాలు అయితే పెడదాము. తమ్నేల్ కోసం ఫోటో తీద్దాం ఒకటి. రింగ్ లైట్ పెట్టేసుకున్నానండి, వెలుతురు సరిగ్గా వస్తలేదు, రెండు లైట్లు వేసిన, అందుకే ఇంక ఇదైతే మంచిగా వస్తుంది కదా అన్నట్టు ఇది పెట్టేసుకున్నాను. ఇదిగోండి, పిండి దీపాలు అయితే చేయడం అయితే అయిపోయింది. ఒకటి ఇక్కడ ఇక్కడ ఆరు ఉన్నాయన్నమాట. ఇంకా వీటికి నామాలు పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఓకేనా, చూస్తూ ఉండండి.
పిండి దీపాలు అయితే ఇది చేశాను కదా, ఇప్పుడు వచ్చేసి వాటికైతే నామాలు పెడుతున్నాను అనమాట. తొలి ఏకాదశి కదా, సో విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన పిండి దీపాలు అనమాట ఇవి వచ్చేసి. బియ్యపిండి, బెల్లము, అలాగే నెయ్యి, నెక్స్ట్ వచ్చేసి అది కూడా వేయచ్చు, అది బనానా అలా వేసి చేసుకోవచ్చు. నా దగ్గర బనానా వేయట్లేను నేను, కాకపోతే ఇదిగోండి పిండి దీపం అయితే నార్మల్గా ఒకటి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా నామం పెట్టేసి మంచిగా కనిపిస్తాయి అనమాట ఇలా పెట్టడం వల్ల. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. శంకుచక్ర నామాలు మన దగ్గర పెద్దది దీపం ఉంది కదా, సో అందులో విష్ణుమూర్తి విగ్రహం అలాగే లక్ష్మీదేవిది పెట్టేశాను అనమాట. వెనకొచ్చేసి పటము, ఇంకా శంకు చక్ర దీపాలు ఇక్కడ ముందుకు ఒక రెండు పెట్టేశాను కదా. శనివారం శనివారం కంపల్సరీ నేను పెట్టేసుకుంటాను అనమాట. సాటర్డే సాటర్డే పెట్టేసుకుంటాను. అలాగే స్టెప్స్ వచ్చేసి ఇంకా వాటి మీద పిండి దీపాలు అనేసి పెట్టేసుకుంటాను. సిక్స్ పెట్టేసి ఒకటేమో ముందు పెట్టేసాను చూడండి. పెట్టేసి ఇంకా వెలిగించుకోవడమే. అవి వచ్చేసి లాస్ట్లో వెలిగించుకుంటానండి పిండి దీపాలు. ఎందుకు అనేసానంటే మళ్ళీ పూజ అయిపోయే వరకు వెలుగుతూ ఉండాలి కాబట్టి ఆ పిండి దీపాలు ఎక్కువసేపు ఆగవన్నమాట. అందుకే కొంచెం పూజ ఎండింగ్లో వెలిగించుకుంటే మనం పూజ అయిపోయే వరకు ఉండాలి కాబట్టి మధ్యలో ఆరిపోతే మంచిది కాదు కదా మళ్ళీ అనేసి మెయిన్ దీపాలు అయితే వెలిగించేసి పూజ అయితే స్టార్ట్ చేసుకుందాము. స్టెప్స్ దాని మీద దేవుడి విగ్రహాలు పెట్టారు కదా, స్పేస్ మొత్తం అదే పెట్టేసింది అనమాట. పెట్టి చేద్దామనేసి కానీ చేయడం రావట్లేదు. సో అందుకే ఇంకా సపరేట్ ఈ రూమ్లో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గణపతి, మెయిన్ గణపతి. ఏ పూజ మనం ఇప్పుడు సపరేట్ చేసుకుంటున్నాం కాబట్టి గణపతిది కూడా కంపల్సరీ ఉండాలి. పసుపుతోటైనా చేసుకోవచ్చు, లేదు అనేసి అంటే గణపతి విగ్రహం అలా ఉన్నా పెట్టుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇది ఉంది, దేవుడి రూమ్లో ఉంది, మళ్ళీ అది ఆల్రెడీ పూజ చేశాం కదా, మళ్ళీ ఎందుకు తెచ్చుకోవడం అన్నట్టుగా పసుపు గణపతి చేస్తాను ఎప్పుడైనా నేను. కాకపోతే ఇప్పుడు వచ్చేసి ఇంకా మన దగ్గర ఉంది కాబట్టి ఈ పెట్టేసుకున్నాను ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవడమే. అన్నీ పెట్టేసి ఇంకా ఎంతసేపు అండి, తొందరనే అయిపోతుంది. కాకపోతే గోవిందనామాలు అవన్నీ చదువుకుంటా తులసి దళాలు వేసుకోవడం అలా చేసుకోనికి కొంచెం ఎట్లయినా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందిలేండి. చూస్తూ ఉండండి ఎండ్ వరకు పూజ మొత్తం ఉంటుందన్నమాట. వ్లాగు చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ. ఇది వ్లాగు ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, పెట్టాల్సింది అప్పుడే, కానీ కుదరక పెట్టడం అయితే అవ్వలేదన్నమాట. పూజ మొత్తం అయితే ఉంటుంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా. ఇక తొలి ఏకాదశి విష్ణుమూర్తి ఇప్పుడు ఇక ఇది ఆషాఢ మాసంలో ఈ తొలి ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక మాసంలో ఏకాదశి రోజు నిద్ర మేల్కొంటాడంట. సో ఇది ఫస్ట్ ఈ మనకు హిందువులందరికీ మనకి ఈ తొలి ఏకాదశి ఫస్ట్. ఇక్కడ నుంచి ఇక మన పండగలన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఇది అయిపోగానే నెక్స్ట్ మనకి ఏమొస్తుంది, వినాయక చవితి వస్తూ ఉంటుంది, తర్వాత దసరా, ఇవన్నీ దివాళీ, ఇవన్నీ అన్నమాట. తొలి ఏకాదశితోటే పండుగలన్నీ మన హిందువులకన్నీ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఈరోజు చాలామంది ఒక్క పొద్దు ఉంటారండి. ఇంకా ఓపిక అండి, హెల్త్ బాగాలేని వాళ్ళు ఉండలేరు. హెల్త్ మంచిగా అంత సహ సహకరిస్తే మాత్రం ఉంటారు, ఇష్టం అది. నేనైతే ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నాను.
ఉందాము అనేసి, అంటే రైస్ తినకుండా ఉండాలి అనేసి, అంటే సాత్విక ఆహారం తీసుకోవచ్చు అనమాట. ఇట్లా నార్మల్గా ఉప్మాలు, లేదంటే మనము దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యము, నెక్స్ట్ వచ్చేసి పండ్లు, పాలు అవన్నీ తీసుకోవచ్చు. అలా కూడా తీసుకోకుండా ఉంటారనమాట. పండ్లు పాలు తీసుకొని ఇలా టిఫిన్స్ కూడా తీయ తినకుండా ఉంటారు కొందరు ఉంటారు, ప్రతిసారి ఉంటారు. చాలా మంచిదంట ఈ తొలి ఏకాదశి రోజు ఉంటే. ఇంక ఇదిగోండి తులసి మాల నిన్న కట్టానని చెప్పాను కదా, ఇదేనండి. సరిపోలే, కొంచెం చిన్నగా అయింది. మళ్ళీ ఇవాళ నేను కిందికి వెళ్ళి కింద పువ్వు కొన్ని తులసి దళాలు తెచ్చి మళ్ళీ కొంచెం కట్టేసరికి మాల అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకోటి ఇంకో మాల కూడా కట్టాను కదా మల్లెపూలు, మల్లెపూలది సపరేట్ కట్టానండి. దీంట్లో కడితే ఎందుకో మంచిగా అనిపించట్లేదు, అందుకే ఇంకా లక్ష్మీదేవికి వేద్దాంలే అనేసి కట్టేశాను అనమాట. అది సపరేట్, ఇది సపరేట్ అనమాట. ఇది ఆగట్లేదండి. మనము పటం తీసుకున్నప్పుడు కంపల్సరీ మొలలు అనేసి అటు ఇటు దండ కోసం అనేసి కంపల్సరీ పెట్టించుకోవాలి. అలా అయితే మంచిగా ఆగుతుంది. లేదు అనేసి అంటే ఆగదు, ఇలా కింద పడతా ఉంటుంది. నేను పెట్టించాను, కాకపోతే సరిగ్గా ఆగలేదు అనుకుంటా, నేను చూసుకోకుండా పెట్టాను అనుకున్నాను. ఈ తులసి మాల మాల అయితే ఊరికే కింద పడిపోతుంది. ఇంకా ఒక రెండు మూడు సార్లు అలా పడ్డాక లాస్ట్కి అయితే మంచిగా ఆగిందనమాట. ఇంక ఇదిగోండి నెక్స్ట్ ఇక మల్లెది మల్లె పువ్వులది కూడా ఇక ఇలా విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఇలా వచ్చేలాగా వేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
గోవిందనామాలు చదువుకుంటూ తులసి దళాలు కొన్ని ఎక్కువనే తీసుకొచ్చానండి మార్నింగ్. సో కొన్ని ఏమో మాలలోకి వేసాను, కొన్ని ఏమో ఇలా గోవిందనామాలు చదువుకుంటా. అన్నీ లేవు, వన్ నాట్ ఎయిట్ లేవు, కొన్ని ఉన్నాయి, కొన్ని ఫ్లవర్స్ అలా వేసేసుకుందాం అన్నట్టుగా తీసుకొచ్చాను అనమాట. ఇంకా వాళ్ళకు కూడా అవసరం ఉంటాయి కదండి, అందుకే నేను కొన్ని తీసుకొచ్చుకున్నాను. నిజంగా అంటే మనము దేవుడి కోసం పువ్వులు అనేసి బయట కోసుకొస్తాం కదా, అంటే వాళ్ళకు చెప్పకుండా కొయ్యకూడదంట, అలా ఫలితం కూడా మనకు ఉండదు అనేసి అని అంటున్నారు. కానీ చెప్తే కొయ్యనివ్వరు. చెప్పకుండా అనేసానంటే చెప్పకుండానే తీసుకొచ్చుడు అవుతుందండి. చూస్తూ ఉంటారులేండి వాళ్ళు, చూస్తే కనుక కొందరేమో ఏమన్నారు, కొందరేమో వద్దు అనేసి అని అంటారు.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సంహర గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలన గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నేను ఇంకా చూసుకొని తెస్తూ ఉంటాను. చాలా ఉంటాయండి మాది స్కూల్ సైడు, చాలా ఫ్లవర్స్ దొరుకుతాయి. ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఇంకా అక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చి, ఇక హాలిడేస్ అన్ని రోజులు కొంచెం కష్టం అయిపోయింది పూలకు కొనుక్కొచ్చి పెట్టడం అలా జరిగేది. ఇంక ఇప్పుడు ఇంకా పూలకు కొంచెం మంచిగానే, ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఫుల్ ఫ్లవర్స్ దొరుకుతాయి. ఎండాకాలం అంటే కొంచెం కష్టమైంది, కానీ ఈ వర్షాకాలం చలికాలం వరకు మనకు మళ్ళీ ఎండాకాలం వరకు ఫుల్ పూలు దొరుకుతాయిలేండి మనకు. ఇంక ఇక్కడ వచ్చేసి గోవిందనామాలు చదువుకుంటూ ఇక్కడ తులసి దళాలు అయితే స్వామివారికి అయితే వేసేసుకుంటున్నాను. కింద పెడదామనేసి అనుకున్నానండి విగ్రహాలు, కాకపోతే అవి ఆగడం లేదు, అందుకే ఇంకా ఈ శంకుచక్రనామాల దీపం దాంట్లోనే పెట్టేశాను అనమాట.
శ్రీవత్సవపుర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనప్రియ గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన
నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ వ్లాగ్ వచ్చేసి జూలై, అదే ఈ మంతే కదా, సారీ జూలై సెవెంటీన్త్ రోజు అనమాట, బుధవారం రోజుది అనమాట వ్లాగు. ఇంకా మా ఆయన వచ్చేసి డ్యూటీకి వాళ్ళు తొందరనే వెళ్ళిపోయాడు. సో ఇంకా అతను వెళ్ళాక నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట.
ఏదో ఉండే సంథింగ్. ఇన్ని రోజులు అవుతుంది కదా, అసలు వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తే నాకు అసలు ఏం గుర్తు రావట్లేదు. ఎట్లా ఈ మాన్వి కూడా స్కూల్కి వెళ్ళిపోయాక ఇద్దరు వెళ్ళాక నేను చేసుకున్నానా, నాకు అసలు ఏం గుర్తు రావట్లేదు నాకు అసలు ఏమో మరి. ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్కు ముట్టిస్తా అన్నాను కదండి పిండి దీపాలు. ఇంకా లాస్ట్లో అంత పూజ అయిపోయాక నైవేద్యం పెట్టేసి ముట్టించేస్తాను. ఇదిగోండి నైవేద్యం పెట్టడం, అలాగే ఇవి దీపాలు ముట్టించడం అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో వచ్చేసి ధూపం అయితే ముట్టించాను అనమాట. ఇంకా అంతేనండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీంతో అయిపోయినట్టే. ఇంకా
పూజ అయితే అయిపోయింది. సో ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అవుతుంది. వన్ అవర్ పట్టిందండి, వన్ అవర్ పట్టింది నాకు పూజ గానికి. సో ఇలా అయితే చేసేసుకున్నాను అనమాట. దండలు నిన్న కట్టాను కదా, తులసి మాల ఉన్న ఈ ఫ్లవర్స్, ఇంకా పిండి దీపాలు వెలిగించుకున్నాను, శంకుచక్ర నామ దీపాలు వెలిగించుకున్నాను. నెక్స్ట్ ఇదిగోండి స్వామివారి విగ్రహం, అమ్మవారి విగ్రహం ఇక్కడ పెట్టేసుకున్నాను. పటం వచ్చేసి వెనక పెట్టేసుకొని వినాయకుడిదండి, ఆల్రెడీ చెప్పుంటాను, వినా వినాయకుడు కంపల్సరీ ఉండాలి. మనం సపరేట్ చేసుకుంటున్నాం, ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ వినాయకుడికి చేయాలి కదా. సో మనం సపరేట్ చేసుకుంటున్నాం. అక్కడైతే పూజ రూమ్లో చేసుకుంటే అవసరం లేకుండే, ఇంకా సపరేట్ చేసుకుంటున్నాం కాబట్టి వినాయకుడిది బొమ్మన్న లేకుంటే మన దగ్గర ఉంటే విగ్రహం పెట్టేసుకోవచ్చు, లేదు అంటే దాన్ని ఏమంటారు అదే పసుపు గణపతినైనా చేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర ఇలా ఉంటే పెట్టేసుకున్నాను.
నైవేద్యం వచ్చేసి ఇగోండి ఇవన్నీ ఏడు రకాలు చేశాను అనమాట. ఏడు కొండల వాడు కదా, ఏడు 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 రకాలు అన్నట్టుగా one two three four five six seven. ఓకేనా? పూజ అయితే అయిపోయింది. గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారికి తులసి దళాలు వేసుకున్నాను. శంకు శంకు పూలు, తెల్ల పూలు, ఐదు ఐదు చక్రాల పూలు అంటారు, దాన్ని ఏమంటారు, చక్రం పూలు అంటారు కదా వాటిని. సో అవన్నమాట. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. అమ్మ దేవుడా, అందరినీ చల్లగా చూడండి దేవుడా. ఓకేనా? అందరూ మొక్కుకోండి దేవుడికి. కొందరు చేస్తారు, కొందరు చేయరు. సో నాకు ఇలా చేయడం ఇష్టం అన్నమాట. పాపను పట్టుకొని పాప చాలా ఇబ్బంది పెట్టింది నిజంగా. ఇవాళ బాగా ఏడ్చింది అనమాట. ఏడుస్తుంటే తను ఏడుస్తుంటే పూజ చేయాలంటే చేయలేము. సో తను అడిగింది ఇచ్చేసి ఇంకా తననైతే కూల్ చేసేసి ఇంకా నేను పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. రెగ్యులర్గా చేసుకునే పూజ అయిపోయి అయిపోకముందే లేచి ఏడుస్తూ ఉంది. ఇంకా దీప్ ధూపం వేసాను. ఇంకా ఇంకా అన్ని రూమ్లలో చూపిద్దాము. ఇంకా ధూపము ఆల్రెడీ మొన్న త్రీ డేస్ వారాహి అమ్మవారి అప్పుడు త్రీ డేసు మనము ఇది ధూపం వెలిగించాము. కాకపోతే అది ఆల్రెడీ మనము ఇక్కడ పెట్టామంటే అన్ని రూములకు స్ప్రెడ్ అయిపోతుంది ధూపం. ఇది చాలా టైం వస్తుంది కాబట్టి స్ప్రెడ్ అయిపోతుంది ధూపం. కనీసం వారానికి ఒకసారన్నా వేసుకున్నాం అనుకోండి చాలా మంచిది ఇంటికి. అదేమంటారు దాన్ని, ఏమో గుర్తు రావట్లేదు, టైంకి గుర్తు రాదు నాకు. సో ఇంకా అన్ని రూమ్లలో కాసేపు ఇలా వే పెట్టేసి ఇంకా నెక్స్ట్ ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని అయితే కథ అయిపోయినట్టే. ఇంకా పూజ అయితే ఇంకా అక్కడ పెట్టేసినా కూడా ఫుల్ మొత్తం స్ప్రెడ్ స్ప్రెడ్ అయిపోతుంది అన్ని రూమ్స్లల్లో. డోర్లు క్లోజ్ చేసి ఉంటే రూమ్లోనే ఉంటుంది అనమాట. లే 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 బంద్ చేయి, ఎందుకు పెట్టినావు? అయిపోయింది పూజ అయిపోయింది. ఇదండి పువ్వులు అయితే చాలా తీసుకొచ్చాను పెట్టుకుందాం దేవుడికి అనేసి. మార్నింగ్ స్కూల్ దగ్గరికి నిన్న వెళ్ళినప్పుడు తెచ్చాను, మొన్న కూడా వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. కానీ ఎక్కువ ఏం పట్టలేదు పూలు, మరి ఎక్కువ పెట్టుకున్నా బాగుండదేమో అన్నట్టుగా ఆల్రెడీ చాలా పెట్టేసాను తులసి దళాలు. ఇగో ఇక్కడ ఇక్కడ ఏడ స్పేసే లేదు అసలు పెడదామనేసి అన్నా కూడా అయిపోయింది. ఇంకా మానిపాపకైతే కొంచెం పిండి మనం దీపాలు చేసాం కదా, సో ఆ పిండి ఉంటే ఎక్స్ట్రా కొంచెం మిగిలితే ఇచ్చానమాట. మొత్తం గబ్బు గబ్బు చేసేస్తుంది. నిన్ననే తుడిచిన మానవి ఇల్లు అంతా, మళ్ళీ గలీజ్ చేస్తున్నావు నువ్వైతే రూమ్ అంతా. ఇదే కథ, ఇంతే ఉంటుంది పిల్లలు ఉంటే. వాళ్ళకి ఏదైనా ఒకటి వాళ్ళకి నచ్చింది ఇచ్చామనుకోండి ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటే చేయలేమండి అసలు, మనసు అసలు అటు దేవుడి సైడ్ పోదనమాట. నార్మల్గానే దేవుడి మనము పూజ చేసేటప్పుడు మనం దేవుడి మీదనే అంటే మనసు అంతా దేవుని మీదనే ఉండాలన్నమాట. లేదు మనం వేరే దాని గురించి ఆలోచించి పూజ చేసినా కూడా వేస్టే. కానీ అది అది దేవుడి మీద రావడానికి చాలా కష్టం అవుతుంది అసలు. ఇట్లా ఏది నాకేం తెలుసు, తెలీదు. ఓకే అండి, ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఈరోజు రైస్ తినకుండా ఉండాలని చూస్తున్నాను, ట్రై చేస్తాను, చూడాలి ఇంకా మరి ఏ టిఫిన్స్ చేస్తామనేసి అనుకుంటున్నాను, చూద్దాము. ఇంకా సేమే వేసాను కదా, ఫ్రూట్స్ తెప్పించాను, ఫ్రూట్స్ తినేసి అవి తినేసి ఉందామనేసి అనుకుంటున్నాను. అంటే పిల్లలు లేకుండా ఉంటే ఓకే, పిల్లలతో వాళ్ళకి చేసుకుంటూ మనము వాళ్ళని చూసుకుంటూ వాళ్ళతోటి సరిపోతుంది కాబట్టి అసలు ఎనర్జీ ఉండాలి, లేదు అంటే కష్టమవుతుంది అనమాట. ఇదండి, ఓకేనా?
వేసుకున్నావా ఫ్రెండ్స్? ఇదిగోండి టైం వచ్చేసి పదకొండు అవుతుంది. టెంపుల్ ఉంటుందో లేదో తెలియదు, ఏకాదశి కాబట్టి ఉంటుంది అనుకుంటున్నాను. టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్కు వెళ్దాం. ఎందుకు పెట్టినామంటే మంకీస్ వస్తాయి కదా, అందుకే పెట్టినా. ఇది ఎప్పటిది మాన్వి ట్వంటీ ఫస్ట్ డేకి అమ్మ వాళ్ళు తీసుకున్న డ్రెస్, పొట్టిగా అయిపోయింది. వేసిన చాలా డేస్ అవుతుంది. అప్పుడేమో పెద్దగా ఉంది, ఇప్పుడేమో పొట్టిగా అయిపోయింది.
ఇక అనుకోకుండానైతే టెంపుల్కి అయితే అనుకున్నాను వెళ్దామా లేదా అనేసి ఉండే, ఖచ్చితంగా వెళ్తాననేసి అయితే అనుకోలేదన్నమాట. దూరం ఉంటుంది కదా, ఒక వన్ కిలోమీటర్ దానికి ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళాడు కదా, మానుకైతే ఇవాళ వచ్చేసి స్కూల్ లేదు కదా, ఏకాదశి కాబట్టి, తొలి ఏకాదశి కాబట్టి హాలిడే అనమాట. ఇంకా టెంపుల్కి అయితే మేము ఇద్దరం అయితే వచ్చేసామన్నమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్కు. లెవెన్ థర్టీ ఏమో అవుతుందండి. టెంపుల్ ఉంటుందో క్లోజ్ చేస్తారో అనేసి అనుకున్నాను, మళ్ళీ ఒకటి అనుకున్నాను ఏకాదశి కదా ఉంటుందిలే అనేసి అనుకున్నాను అనమాట. ఫైనల్లీ అయితే వచ్చేసాము, దేవుడి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే వెళ్ళిపోవడమే అనమాట. ఇవాళ వచ్చేసి అంగడి కూరగాయలు తీసుకెళ్దాం అనేసి అనుకుంటున్నాను, పెడితే తీసుకెళ్తా, లేదు అనేసానంటే ఇంకా వెళ్ళిపోవడమే, ఏం లేదు. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.